సో మెయిన్ ఫస్ట్ గా చూసుకుంటే మనం సమంత విడాకులకు కేటీఆరే కారణం, ఆమె జీవితాన్ని నాశనం చేశాడు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేద్దామంటే ఆమెను తన దగ్గరకు పంపాలన్నాడు, కూల్చివేయొద్దంటే ఆమెను తన దగ్గరకు పంపాలన్నాడు. వెళ్ళనంటూ ఆమెను నాగార్జున ఒత్తిడి తెచ్చాడు, వెళ్ళాలంటూ నాగార్జున ఆమెపై ఒత్తిడి తెచ్చాడు. ఆ బాధ భరించలేకే విడాకులు తీసుకున్నది సమంత. సినీ యాక్టర్స్ డ్రగ్స్ అలవాటు చేసిందే కేటీఆర్. రకుల్ హడావుడిగా పెళ్లి వెనుక ఆయనే ప్రమేయం ఉంది. So phone tapping audio clip లో బ్లాక్ మెయిల్ చేశాడు మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలు. సో చూసారు కదా, అంటే ఈ విధంగా ఒక మంత్రి హోదాలో ఉండి, ఒక మంత్రి హోదా మహిళగా ఉండి, మంత్రి హోదాలో ఉండి సో ఈ విధంగా ఆరోపణలు చేయడం చాలా దుమారం లేపుతున్నా. ఇటు దీన్ని క్యాచ్ చేసుకుని అంటే దీనికి అంతటికి కారణం కూడా కొంతమంది ట్రోలర్స్. ఎందుకంటే మనం చూసినాం, మనం రఘునందన్ రావు కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, సో వాళ్ళ ఒక చెక్కులు పంపిణీ సమయంలో సో ఒక పూలదండ మర్యాద పూర్వకంగా పూలదండలు వేస్తా ఉంటే సో దాన్ని కంప్లీట్ గా కూడా ట్రోలింగ్ చేయడం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఇంత పెద్ద దాకా పోయింది. ఇంక ఇది ఇంకా ఏడు దాకా పోతుందో అని చెప్పేసి కూడా చూడాలి మనం. సో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ సంచలన ఆరోపణలు చేశారు. ఐదేళ్లు బీఆర్ఎస్ లో కొనసాగానని, ఏనాడు వ్యక్తిగతం విషయంలో రాజీ పడలేదని పేర్కొన్నారు. కానీ ఇప్పుడు తనపైన అసభ్యకరమైన పోస్టులన్నీ సోషల్ మీడియాలో పెట్టడంతో ఆవేదన గురై కేటీఆర్ చిట్టాను విప్పక తప్పడం లేదన్నారు. సో కేటీఆర్ చిట్టాను విప్పక తప్పడం లేదని చెప్పేసి కొండా సురేఖ గారు అదే చిట్టాను విప్పడంలో కాస్త ఆధారాలు కూడా బయట పెడితే సో మీరు ఇచ్చిన మాటలకు కానీ కమాండ్ ఉంటుంది, అంటే కరెక్టే చెప్పారు అని చెప్పేసి ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రజలకు ఏం పోతుంది, సో మీరు ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి ప్రజలలో పోతుంది. సో కంప్లీట్ గా నెగిటివ్ అవుతుంది. ఇటు మీకే కాకుండా ఇంకా కాంగ్రెస్ పార్టీ కూడా నిన్న మాకు తెలిసిన విషయం ఏంటంటే నిన్న నైట్ కూడా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర సీఎం మీకు ఫోన్ చేసి కూడా ప్రభుత్వాన్ని నడుపుతున్నామా లేకుంటే ఇంకేమైనా చేస్తున్నామా అని చెప్పేసి కాస్త కోపం కూడా పడ్డట్టు కూడా తెలుస్తా ఉంది మాకు. సో ఈ విధంగా అంటే చిట్టా విప్పక తప్పలేదు అంటున్నారు. అదే చిట్టా విప్పేటప్పుడు కూడా కొన్ని ప్రూఫ్స్ అనేది కూడా బయట పెడితే బాగుంటుంది. సో గాంధీ జయంతి సందర్భంగా లంగర్ హౌస్ లోని బాపు ఘాట్ కు వెళ్లి నివాళులు అర్పించిన తర్వాత కొండా సురేఖ మీడియాతో మాట్లాడారు. అనేక మంది సినీ హీరోయిన్ల జీవితాలను కేటీఆర్ ఆడుకున్నారని, సో అధికారంలో ఉన్నానని అహంకారంతో ఫోన్ ట్యాపింగ్ ద్వారా వారి సంభాషణలు రికార్డ్ చేసి వాటిని వారికే పంపి బ్లాక్మెయిల్ కు పాల్పడ్డారని ఆరోపించారు. ఆయన ఒత్తిడి భరించలేకనే చాలా మంది యాక్టర్లు తొందరగా పెళ్లి చేసుకున్నారని, సినీ ఇండస్ట్రీని విడిచి వెళ్లిపోయారని అన్నారు. సో స్వయంగా కేటీఆర్ డ్రగ్స్ కు అలవాటు పడి దాన్ని హీరోయిన్లకు కూడా అలవాటు చేశారని, రేవ్ పార్టీలకు కారణమయ్యారన్నారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేయకుండా ఉండాలంటే సమంత తన దగ్గరకు రావాలని కేటీఆర్ షరతు పెట్టారని, అందుకు ఆమె అంగీకరించలేదన్నారు. చెప్పిన మాట వినకుంటే ఇంట్లో నుంచి వెళ్లిపోవాల్సిందిగా నాగార్జున ఆమెపై ఒత్తిడి తీసుకొచ్చారని, విధిలేని పరిస్థితుల్లో ఆమె డైవర్స్ ఇవ్వాల్సి వచ్చిందని పేర్కొన్నారు. వీటికి ఆధారాలు అవసరం లేదని సినీ ఇండస్ట్రీలో చాలా మందికి తెలుసు, ఇది ఓపెన్ సీక్రెట్ అని పేర్కొన్నారు. అందుకే తాను కూడా ఓపెన్ గానే చెప్తున్నానని, ఈ వ్యాఖ్యలు తన వ్యక్తిగతమే తప్ప పార్టీకి ప్రభుత్వానికి సంబంధం లేదని కొండా సురేఖ వివరణ ఇచ్చారు.
సో ఈ విధంగా ఎన్ కన్వెన్షన్ గతంలో కూల్చేస్తామని చెప్పేసి కేటీఆర్ అన్నారంట. సో కూల్చేస్తామని, అయితే కూల్చొద్దు అంటే సమంతను పంపించాలని. సో ఈ విధంగా కంప్లీట్ గా కూడా వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యలు కూడా సో ఇటు వేరే అపోజిట్ పర్సన్ కావచ్చు, లేదు తెలంగాణ ప్రభుత్వంపై ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న, అంటే మొన్నటి వరకు హైదరాబాద్ చాలా వరకు నెగిటివిటీ వచ్చేసింది. సో ఇప్పుడు మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలపైన ఇంకా కంప్లీట్ గా కాంగ్రెస్ పార్టీ కూడా ఏడగలిచిపోతుంది, అర్థమైతలేదు. సో ఎంక్వైరీలో కూడా బయట వచ్చిన విషయాలే అని కూడా చెప్పారట. సో చేనేత శాఖ మంత్రిగా ఉన్న సమయంలో సమంతతో సంబంధాలు బాగున్నప్పుడు కేటీఆర్ ఆమెను టెస్కోకు బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టారని కొండా సురేఖ అన్నారు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని ఆమె తన బతుకు తాను బతుకుతూ ఉన్నదని, మంచిగా ఉండాలని ఆమె కోరుకున్నదని, కానీ కేటీఆర్ ఆమెను అలా ఉండనివ్వలేదని ఆరోపించారు. సో డ్రగ్స్ కేసు విషయంపై ఎంక్వైరీ గత ప్రభుత్వం హఠాత్తుగా ఆగిపోయిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పటి ఎంక్వైరీలో బయటకు వచ్చిన విషయాలని తాను చెప్తున్నానని సురేఖ వ్యాఖ్యానించారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం అన్ని నిజాలు బయట పెడుతుందన్నారు. డ్రగ్స్ కేసు రాగానే రకుల్ ప్రీత్ సింగ్ పేరు బయటకు వచ్చిందని, అరెస్ట్ లాంటి తలనొప్పి ఎందుకనే ఉద్దేశంతో వెంటనే పెళ్లి చేసుకున్నదని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ రికార్డులు అడ్డం పెట్టుకొని రాకపోతే వాటిని బయట పెడతామంటూ చాలా మంది కేటీఆర్ బెదిరించాడని మంత్రి సురేఖ వ్యాఖ్యానించారు. సో ఈ విధంగా అంటే సరే వాళ్ళు ఈ విధంగా గతంలో చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి లేకుంటే డ్రగ్స్ కేసు విషయంలో చాలా మంది హీరోయిన్ల పేర్లు కావచ్చు, చాలా మంది అప్పట్లో నటుల పేర్లు కానీ బయటకు వచ్చినాయి. సో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ 2-3 నెలలు డ్రగ్స్ పైన ఉక్కుపాదం ముక్కుపాదం అది ఇది అని చాలా హడావుడి చేసిరు. కానీ ఇప్పుడు ఏది అంటే మీరు అధికారంలోకి వచ్చి నెక్స్ట్ డిసెంబర్ వస్తే సంవత్సరం అయిపోతుంది. సో సంవత్సరం అయిపోయి అంటే 9 నెలలు 8 9 నెలలు 10 నెలలు అనుకుందాం ఇప్పుడు. సో మీరు అధికారంలో వచ్చి 9 నెలలు అవుతున్నారు సరే, డ్రగ్స్ కేసు పైన పురోగతి ఏది? సో స్టార్టింగ్ లో కొన్ని రోజులు డ్రగ్స్ అని పెట్టారు, దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్ అన్నారు, దాని తర్వాత కాళేశ్వరం అన్నారు, దాని తర్వాత ఆ బ్యారేజ్ అన్నారు, దాని తర్వాత గొర్రెల స్కామ్ అన్నారు. ఇవన్నీ కేవలం నామ మాత్రానికే నడుస్తా ఉన్నాయి. సో ఇప్పుడు ఏది అంటే దీనిపైన పురోగతి సరే ఇప్పుడు అట్లీస్ట్ ఇప్పుడైనా సరే మీరు అన్నారు అన్ని ఆధారాలు ఉన్నాయి, సో ఇవన్నీ నడుస్తా ఉన్నాయి అని చెప్పి. సో ఆధారాలు ఉన్నప్పుడు అవన్నీ బయటికి పెట్టాల్సింది కదా. సో గవర్నమెంట్ కూడా మీదే కాబట్టి, సో గవర్నమెంట్ అధికారంలో ఉంది, మీది ప్రభుత్వంలో ఉన్నదే మీరు. సో కాబట్టి మీరు అన్ని ఏదైతే వ్యాఖ్యలు చెప్తా ఉన్నారో సో దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఉండే ఉంటాయి కదా. మీరు అంటే మీకు ఎలా తెలిసినాయని చెప్పేసి ఆ ప్రూఫ్లు కూడా బయట పెడితే బాగుంటుంది కదా. సో కేవలం ప్రూఫ్లు పెట్టకుండా ఏదన్నా ఎంక్వైరీ ఆల్రెడీ ఒక సైడ్ ఎంక్వైరీ ఫోన్ ట్యాపింగ్ పైన ఎంక్వైరీ నడుస్తా ఉంటే సుమీరీలో లోపల ఉన్న లీకులు కావచ్చు లేకపోతే ఈ విధంగా బయట పెడతా ఉంటే సో ఆ ఎంక్వైరీ ఏమైపోతుందో, ఇటు ప్రజలు ఏమైపోతారు. సో మెయిన్గా మీరు మినిస్టర్ హోదాలో ఉన్నారు, మినిస్టర్ హోదాలో ఉండి ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమన్వయం అని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు, ఇటు వేరే ప్రతిపక్ష పార్టీలు కూడా అడుగుతా ఉన్నాయి.